హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మంచి మాట అయితే, మన ప్రవర్తన అద్దం వంటిది అయితే మన మనస్సు ప్రతిబింబం అందులో కనిపిస్తుందండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ముందు ధనియాల పొడి ఎలా తయారు చేసేలో తయారు చేసుకోవాలో హోమ్ మేడ్ చూద్దాం. ఫస్ట్ వన్ కప్పు ధనియాలు తీసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ధనియాలు మంటని మీడియం టు సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. అది వేగింది లేదు అంటే ఒకటి నలిపితే పిండిలాగా అవుతుంది, రెండు వేళ్ల మధ్య నలిపితే. సో అప్పుడు ధనియాలు ఇంకా వేగిపోయినట్టే. వాటిని తీసి ప్లేట్లో పోసి చల్లార్చుకుందాం. సేమ్ మళ్ళీ అదే ప్యాన్లోని అర అర అరకప్పు జీలకర్ర తీసుకున్నామండి. ఈ జీలకర్రను కూడా అలాగే మంట తక్కువలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం బయట ధనియాల పొడి జీలకర్ర పొడి కొనుక్కుంటాం కదండి, అలా కాకుండా ఇలాగ మనం ఇంట్లోనే ఈ ధనియాల పొడి జీలకర్ర పొడి తయారు చేసుకొని స్టోర్ చేసుకుంటే కూరలు మరింత రుచిగా ఉంటాయండి. ఇది కూడా అంతేనండి. చేత్తో నలిపితే నలపడదు ధనియాలలాగా. ఒకసారి నోట్లోని ఒక గింజ వేసుకొని చూడండి, కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని కూడా ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకుందాం. ఇక మూడవది గరం మసాలా పౌడర్ అండి. మనం వెజ్ కర్రీస్లోకైనా నాన్ వెజ్ కర్రీస్లోకైనా వేసుకోవచ్చు. దీనికి అర స్పూన్ ధనియాలు, one by one by third cup soap, ఒక స్పూను దాల్చిన చెక్క, ఒక స్పూను యాలకుల పళ్ళు, ఒక స్పూను లవంగాలు, అలాగే ఒక స్పూను అనాస పువ్వు, జాపత్రి ఉంటుంది కదండి అది ఒక రెండు వేసుకోండి. జాజికాయ చిన్న జాజికాయ సగం ముక్క, మెంతులు అర స్పూన్ అండి. అలా వేసుకొని వీటన్నిటిని చక్కగా మంట తక్కువలో పెట్టుకొని దోరగా వేయించుకోండి. మంచి పరిమళం వస్తుంది, ఇది మసాలా సామాను కనుక. ఇలా మంచి పరిమళం వచ్చిన తర్వాత దోరగా వేసుకొని వేయించుకున్న తర్వాత మనం చక్కగా చిన్న మంట మీద వేయించుకుంటే ఈ పొడి మంచి కమ్మటి పరిమళం వస్తుందండి. ఇది నేను బిర్యానీలోకి వేయనండి, ఓన్లీ కర్రీస్కే వేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేస్తే చక్కగా ఒక ఏడెనిమిది నిమిషాలు వేగేసరికి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోండి. ఆ వేడికి కరివేపాకు కూడా వేగిపోతుంది. అలాగే కొద్ది కసూరి మెంతి ఉంటుంది కదండి, అది వేసుకోండి. ఆ తర్వాత మనకి కొద్దిగా ఒక నాలుగైదు ఎండుమిర్చి, అంతేనండి. ఈ మ గరం మసాలా ఇలా తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి చాలా ఫ్రెష్గా చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా కరివేపాకు ఫ్రై అయిపోయింది చూసారా. ఆ వేడికి అవి వేగిపోతాయండి, ఎండుమిర్చి కరివేపాకు. వీటిని కూడా ప్లేట్లో తీసి చల్లారబెట్టుకుందాం. చల్లారబెట్టుకున్న తర్వాత ఇక ఈలోగా ధనియాలు ఫస్ట్ వేయించుకున్నాం కదండి, ధనియాలు చల్లారిపోయి ధనియాలు మిక్సీలో వేసుకుందాం.
చక్కగా మనం మిక్సీ జార్లోని ఫస్ట్ జీలకర్ర వేసుకుందామండి. ఈ జీ నేను గరం మసాలా పొడిలోని జీలకర్ర వేయలేదు చూసారు కదా. మీకు జీలకర్ర ఫ్లే ఫ్లేవర్ నచ్చితే మనం వండుకునేటప్పుడు ఈ పొడిలోని కొంచెం తీసుకొని అందులో వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలాలో జీలకర్ర వెయ్యనండి, వేరేగా చేసి ఉంచుకుంటాను. ఇది జీలకర్ర పొడి. ఇది మనకి కడుపులో నొప్పిలా వచ్చినా, అజీర్తిగా వచ్చినా ఇది వంటల్లోనే కాకుండా ఒక చిన్న స్పూను తీసి వాటర్లో కలుపుకొని పరగడుపున తాగామనుకుంటే అజీర్తి కూడా జా చాలా బాగా పనిచేస్తుందండి. ఇక రెండవ పొడిగా ధనియాలు కూడా చల్లారిపోయాయి కదండి, ధనియాల పొడి చేసుకుందాం. మిక్సీలోని చక్కగా ఫైన్ పౌడర్లా చేసుకోండి, మంచి పరిమాణం వస్తుంది. ఈ ధనియాల పొడితోని కర్రీ కూడా చేయొచ్చు, అది ఒకసారి చెప్తాను. అయితే ఈ ధనియాల పొడిని మనం మా కూరల్లోనే కాకుండా వెజ్ నాన్ వెజ్ కర్రీస్లోకి కాకుండా రసంలో కూడా చిటికెడు వేసుకున్న చాలా బాగుంటుందండి. ఇక మూడవ పొడి గరం మసాలా. ఇది నేను బిర్యానీలో వాడనండి, only veg curries non veg కర్రీస్లోకి మాత్రం వాడతాను. బిర్యానీ మసాలా మాత్రం వేరేగా ఉంటుంది, అది వేరే అండి. ఆ పులావ్ మసాలా బిర్యానీ మసాలా వేరే, అది ఇది కాదు. ఇది నేను బిర్యానీలోకి వాడను, ఓన్లీ కర్రీస్లోకి మాత్రమే వాడతాను. చూసారా, ఇది కూడా చాలా బాగుందండి, మంచి పరిమళంతో. మీకు ఇలాగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి తయారు చేసుకుని ఉంచుకున్నారనుకోండి, కర్రీస్ వండుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. మనం బయట మార్కెట్లో బోలెడు డబ్బులు పోసుకొని కొనుక్కోనక్కర్లేదు. ఫ్రెష్గా ఇంట్లోనే ఒక పది నిమిషాలు పావుగంట టైం స్పెండ్ చేస్తే మసాలాలు రెడీ అవుతాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.